ప్రత్యక్ష వార్ పక్కన పెట్టండి. There are also sleeper cells which are making a difference. అక్కడ ఈ రోజు ప్రపంచ దేశాల్లో యుద్ధాలంటే కనపడే ఆయుధాలతో కాదండి, కనపడని వారు చాలా పెద్దది. కనపడని వారు సోషల్ మీడియా వారుంది, కనపడని వారు ఆర్థిక వారుంది, కనపడని వారు స్లీపర్ సెల్స్ వారుంది. ఇవన్నీ యుద్ధాలు ఎదుర్కోవడం అనేది మనం ఆయుధాలు వెళ్ళి ఆయుధాలతో యుద్ధం చేసినంత ఈజీ కాదండి. అది చాలా విషయాలకు ముడిపడి చిన్న సంఘటన జరిగినా కూడా దాని యొక్క పర్యవసానం రాజకీయ పార్టీలుగా, అధికార పార్టీలుగా, అధికారులుగా, సైన్యంగా, ప్రజలుగా చాలా చాలా విపత్తులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవన్నిటి కూడా మనము ఆలోచించుకొని ముందుకెళ్తున్న పరిస్థితుల్లో చాలా కోఆపరేషన్ అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మన రాజకీయ వ్యవస్థ చాలా స్ట్రాంగ్ గా లేదు. అది చిన్న చిన్న విషయాలకు కూడా కొట్లాడుకునేటు. ఇలా పాకిస్తాన్ లో ఆ పరిస్థితి ఉంది, అయినా కూడా వాళ్ళకి ఏమాత్రం సెంటిమెంట్స్ లేవు కాబట్టి వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు 6 రాష్ట్రాలుగా డివైడ్ అవుతుందని చెప్తా ఉన్నారు. అంటే అక్కడ ఎప్పటి వరకు అయితే ఇతర దేశాల నుంచి సపోర్ట్ రాదో అప్పుడు అది జరుగుతుంది దేశంలో.